Come on everybody, make some noise to welcome Anasuya గారి మరొకసారి వేదిక మీదకి. పండగ మేడం నిజంగా ఇది. ఒక్కరు కూడా మూవ్ అవ్వలేదు అక్కడి నుంచి తెలుసా? అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు. So beautiful. So ఇప్పుడు ప్రైస్ అందరూ గెస్ చేశారు. ఆల్ అబ్బాయిలు చాలా మంది గెస్ చేశారు అమ్మాయిల కన్నా. సో మీరే చెప్పాలి.
గెస్ ఏం చేశారు?
చాలా ప్రైజెస్ ఉన్నాయి.
There's another mic.
Okay, okay, నేనైతే 5000 చెప్పాను. 12499, 1499, 14,000, 15,000, 16,000, 1000, 99 కూడా చెప్పారు. సో ఇందులో ఏది రైట్ అవుతుందో చూద్దాం. సో అంతకుముందు will take video కదా. అనసూయ గారు వచ్చారు, ఒక వీడియో తీసుకోవాలి కదా. Ready everybody? Come on. మన కాసం ఫ్యాషన్స్ మన పలమనేరుకు వచ్చేసింది. అనసూయ గారు ఇక్కడ ఉన్నారు. ఎంత అద్భుతమైన పండగ జరుగుతుంది ఇక్కడ. మన ఒక్కసారి ఓ వేసుకుందామా? Beautiful beautiful. Sound రావట్లేదు. సూపర్ అండి, thank you. So ఇప్పుడు మీరు రివీల్ చేయండి please, we are very curious.
So ఒక ప్రైస్కి ఫిక్స్ అయ్యారా లేదా?
లేదండి, చాలా ప్రైసెస్ ఉన్నాయి.
సో ఇది మీరు గెస్ చేసినట్టు 5000 చీరే, కానీ ఆఫర్ ప్రైస్లో 3499.
ఆహా, ఎవరు చెప్పారు 3499? ఈయన చెప్పారు 3499. ఇక్కడ ఒకరు చెప్పారు.
సో ఈ కలర్లో చాలా, సారీ, ఈ శారీ కామధేనువు, మనం తల్లిలా చూసుకునే కామధేనువు శారీ చూడంగానే నాకు ఫస్ట్ ఇదే వేసుకుని వెళ్తాను నేను పలమనేరుగా అని అనుకున్నా.
ఓకే,
There are so many beautiful colours also in this. అలాగే నేను మా పిల్లలకి కొన్ని టీ షర్ట్స్ తీసుకుందాం అనుకున్నా, చాలా మంచిగా ఉన్నాయి. Marvel, Superman, all those T shirts, very reasonable price. కాకపోతే మా వాళ్ళ సైజ్ దొరకలేదు నాకు, కొంచెం నా హైట్ నా అలా ఉంటారనమాట వాళ్ళు.
ఓకే, అవునవునవును.
బట్ పలమనేరుకి నేను చాలా పలమనేరు చాలా లక్కీ అని ఫీల్ అవుతున్నాను. బ్యూటిఫుల్ కలెక్షన్స్ తీసుకొచ్చారు కాసం ఫ్యాషన్స్. కంచిపట్టు చీర 1000 రూపాయలకి ఒకటి తక్కువ.
వావ్, కంచి పట్టు
యా, సో బ్యూటిఫుల్ ప్రైజెస్, అసలు మీరు వద్దనుకోలేరు, అలాంటి ప్రైజెస్ ఉన్నాయి. అలాంటి చీరలు, వింటేజ్ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. తప్పకుండా పలమనేరు వాసులు మీరు రానున్న new year, Christmas, Sankranti, Holi and రక్షాబంధన్కి అన్నలు తమ్ముళ్ళని తీసుకొని అందరూ వచ్చేయాలి ఆడవాళ్ళు ఇక్కడికి. చక్కగా బోల్డ్ అంత ఫ్యాషనబుల్ అవుట్ఫిట్స్ కూడా ఉన్నాయి. సరే ఏం చేద్దాము?
డాన్స్ చేసేద్దాం అలా అయితే.
సో తప్పకుండా.
ఇక్కడ రావాలి. ఓకే,
డాన్స్ కావాలా? డాన్స్ కావాలా? అలా అయితే సౌండ్ రావాలి. ఓ my God, madam ఒక డాన్స్ వేసింది, ఫ్యాన్స్ అయిపోయారు అందరూ. ఓ సో క్యూట్. అది మీరు ఇద్దరు కూడా మ్యాచింగ్ వేసుకున్నారు. Oh, this is such a cute moment. Power star గారిదా పాట వేద్దామా? డాన్స్ వేపిద్దామా? మనం అందరూ కలిసి డాన్స్ చేద్దామా? ఓకే, ఎక్కడెక్కడో పార్టీలు కాదు, ఇక్కడ పలమనేరులో జరుగుతుంది పార్టీ. Okay super. So ఇప్పుడు మన అనసూయ గారు డాన్స్ చేయడానికి అందరూ వెయిట్ చేస్తున్నారు. ఒక పాట పెట్టేస్తే మేడం డాన్స్ చేద్దామా? రంగమత్త, ఇది మ్యాండేటరీ మనకి. ఇప్పుడు మీ ప్రేమని ఇక్కడ పలమనేరులో. Ready, let's go. Kasam Fashions 24 store open అవుతుంది మన పలమనేరులో మన అనసూయ గారి చేతులతో. సో ఇప్పుడు అంతే ప్రేమతో డాన్స్ కూడా వేయబోతున్నారు. సో రెడీగా ఉండండి. పవర్ స్టార్ మేనరిజం ఒకసారి చేయాలంట. ఇది హైలైట్ మేడం.
నాకు పవన్ కళ్యాణ్ గారి చాలా సిగ్నేచర్ స్టెప్స్ ఇష్టం. ఒకటి అదొకటి.
వావ్,
ఏ పాట ఇది చెప్పండి పవన్ కళ్యాణ్ గారు?
మీ పాట వచ్చేసింది ఇప్పుడు. కమాన్.
కొర కొర మీసాలతో, కొదమ కొదమ అడుగులతో, కొంటె కొంటె చణుకులతో, కొలిమి మగటిమితో సరసర వచ్చినాడు, చిచ్చర పిడుగొట్టినాడు, ఎదేదో తలచినాడు, ఎవ్వరినో వెతికినాడు. ఎవరంట ఎవరంట ఎవరెవరెవరెవరంట ఎవరంట ఎవరంట ఎవరెవరెవరెవరంట.
కొండాపల్లి ఎండి బొమ్మ కోలా కళ్ళతో చూసిందమ్మా, తీయ తీయని తేనెల బొమ్మ తీయని తెరలే తీసిందమ్మా.
రెడీయా?
వజ్రాల జిలుగులున్నా, రత్నాల ఎలుగులున్నా, కెంపుల్ల వంపులున్నా, మొహరీల మెరుపులున్నా,
రెడీ పలమనేరు?
నా పైడి గుండెలోన ఏడి పుట్టించి మరిగించి మరిగించి కరిగించి కరిగించి కొల్లగొట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో, కొల్లగొట్టి నా గుండెనే ముల్లే కట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో, ముల్లే కట్టినాదిరో, ముల్లే కట్టినాదిరో.
మేడం, మా దృష్టే తగులుతుంది మేడం మీకు. ఓ my God, ఎంత ప్రిటీగా డాన్స్ చేశారో. Thank you, thank you so much Anasuya గారు మరొకసారి. అండ్ మీ ఫ్యాన్స్ అయితే ఇంకా చూసేకి చూసేకి రెడీ?
ఎవరికి తెలుసును నాకన్నా చూసేకి పత్తి రవ్వ మాదిరే ఉంటాడే నా సామే. మెత్తాని పత్తి పువ్వుల మరే ఉంటాడే నా సామే.
సూపర్ మేడం. ఒక్క లాస్ట్ డైలాగ్, పుష్ప డైలాగ్ మీది.
నా డైలాగ్స్, దాక్షాయిని డైలాగ్స్ కొంచెం భయంకరంగా ఉంటాయి. మన పలమనేరుకి కాసం ఫ్యాషన్స్ వాళ్ళు నీ అవ్వ అస్సలు తగ్గేదేలే అంటూ కలెక్షన్లు, బట్టలు పట్టుకొచ్చినారు. ఏమంటారు? వేరే లెవెల్.
లారీలు టన్నులు టన్నులు సరుకు పట్టుకొచ్చిండారు. మీరు వచ్చి ఆ సరుకుని మొత్తం మీ సంచిలో వేసుకుని పోవాలా? ఓకే, మరి ఉంటా.
Thank you, thank you so much Anasuya గారు. అందరూ మనము బాయ్ చెప్పేద్దాం అనసూయ గారికి. మరొకసారి thank you so much అండి. నిజంగా పండగ వాతావరణం వచ్చేసింది ఇక్కడ మన పలమనేరులో విత్ the music. Palamaner, come on everybody, Anasuya గారికి ఒకసారి బాయ్ చెప్పేద్దాం.
సూయ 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 అట్టా ఎట్టా పుట్టేసావే అనసూయ. సూయ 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 నాతో సెల్ఫీ కొట్టేసావే అనసూయ.
హే యంగ్ యంగ్ మ్యాన్, నేను నీకే పెద్ద ఫ్యాన్.
మేరే జిగిరి జాను, నా పక్కా సీటిస్తాను.
నా గ్లామర్ నీకే గిఫ్ట్ ప్యాక్ చెయ్యా. అడ రెచ్చగొట్టి చంపకబ్బయ్యా.
సూయ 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 అట్టా ఎట్టా పుట్టేసావే అనసూయ.